హాయ్, హలో, ఎలా ఉన్నారు? Come on, welcome back to my channel. మీరు ఎలా ఉన్నారో నాకు కమెంట్ సెక్షన్లో తెలిపితేనే కదండి నాకు తెలిసేది. డెఫినెట్గా కమెంట్ చేయండి. ఇవాళ చికెన్ పికిల్ చేసేసుకుందామా? వచ్చేయండి మరి. నేను ఇక్కడ కేజీ చికెన్ తీసుకుని చక్కగా శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. దాంట్లో ఉప్పు, పసుపు వేసి బాగా మరగపెట్టేయాలి. ఆయిల్ కానీ వాటర్ కానీ ఏమి వేసుకోకుండా నేను మరిగించుకుంటున్నానండి. Because చికెన్లో నుంచి దానంతటికి అవే వాటర్ వచ్చేస్తాయి కాబట్టి ఆ వాటరే సరిపోతాయండి. పూర్తిగా నీళ్ళన్నీ ఇంకిపోయే వరకు చక్కగా ఉడకపెట్టుకోవాలి. మీరందరూ నన్ను ఇంత సపోర్ట్ చేసి ఇంతగా నన్ను అప్రిషియేట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks అండి. ప్రతి ఒక్కరికి చాలా thanks. మీ వాట్సాప్ మెసేజెస్ని బట్టి కూడా చాలా చాలా thanks అండి. ఓకే, మొత్తానికి let's come back to the topic. చూసారా, వాటర్ అంతా చక్కగా మరిగిపోయి మనకి చికెన్ చక్కగా డ్రైగా వచ్చింది. ఈ చక్కగా డ్రై అయిపోయిన పీసెస్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరే కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలండి. ఆల్మోస్ట్ ఆల్ ఒక హాఫ్ కేజీ ఆయిల్ అయితే పడుతుంది. నేను ఇక్కడ సుమారుగా తీసుకున్నాను. నా ఎన్ని లెక్కలన్నీ సుమారుగా చూసుకొని వేయటమేనండి. నాకు కొలతలతో చేస్తే రాదు సరిగ్గా, అందుకని నేను సుమారుగా చూసుకొని వేసేస్తూ ఉంటాను. మీరు కూడా అంతేనండి, సుమారుగా చూసి వేసేస్తారా? కమెంట్ చేయండి మరి. ఆల్మోస్ట్ ఆల్ హాఫ్ కేజీ oil పట్టిద్దండి KG చికెన్కి. పీసెస్ని ఎక్కువసేపు బాగా డీప్ ఫ్రై చేయకూడదండి. కొంచెం వేగాయి అన్న వెంటనే దించేసుకోవటం మంచిది. దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి చక్కగా ముక్కలకంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టే వరకు ఏగనివ్వాలి అండి. మీరు మరీ ఎక్కువసేపు కనుక వేయిస్తే ముక్కలన్నీ గట్టి పడిపోతాయి, కరకరలాడుతూ ఉంటాయి. అందుకే కొంచెం వేగి వేగగానే దించేసుకోవాలండి. ప్లేట్లో ఎలాంటి తినని వెజిటేబుల్ కర్రీ ఉన్నప్పటికీ పక్కన ఈ చికెన్ పికిల్ ఉంటే చాలండి, చక్కగా కలుపుకొని తినేస్తారు. మా వారికైతే భలే ఇష్టం అండి. నేనైతే ఈ టెక్నికే ఫాలో అవుతా. క్యాబేజ్ కూర వండినప్పుడు, ఏ కాలీఫ్లవరో, కాకరకాయో, పొట్లకాయో వండినప్పుడు ఈ చికెన్ పికిల్ కొంచెం పక్కనేస్తే చాలండి, ఏం మాట్లాడుకోకుండా తినేస్తారు. <laughs> చికెన్ ఉంది కదా చాలు అంటారు. మసాలాకి 4 స్పూన్ల ధనియాలు తీసుకున్నానండి, 2 స్పూన్ల జీరా, 4 స్పూన్ల ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు, ఒక చెక్క ఇలాచి అండ్ 6 లవంగాలు. ఇవన్నీ చక్కగా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత మిక్సీ పట్టాలి. నాకు ఆ బిట్ మిస్ అయింది, మీరు మాత్రం మర్చిపోకండి డ్రై రోస్ట్ చేసుకుని మిక్సీ పట్టడం. ఈ మసాలా అంతా మిక్సీ చేసి పక్కన పెట్టుకోండి. ఇలా చక్కని పొడిలాగా చేసుకోవాలండి. అంతలోకి చికెన్ ఏగిపోయింది చూసారా. దాంట్లోకి కొంచెం కారం, ఈ మసాలా పౌడర్ పట్టించుకోవాలండి. చికెన్ కొంచెం చల్లారాక మిక్సీ చేసుకున్న మసాలా అండ్ కారం రెండు కలుపుకుంటామండి. కారం నేనైతే ఎవరెస్ట్ కారం యూస్ చేశాను. మీరైతే 3 మ్యాంగోస్ కారం యూస్ చేస్తే బెస్ట్ అండి. నాకు ఇక్కడ ఢిల్లీలో 3 మ్యాంగోస్ కారం దొరకదు కాబట్టి నేను ఎవరెస్ట్ యూస్ చేశాను. దానికి కూడా మంచి కలర్ అండ్ మంచి టేస్ట్ వచ్చింది. మీరు 3 మ్యాంగోస్ కారం యూస్ చేస్తే ఇంకా బాగుంటుంది. చూసారా ఒక్కసారిగా ఎంత మంచి కలర్ వచ్చేసిందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. నిజంగా తింటే కూడా అంతే బాగుంటుందండి.
కొంచెం సేపటికి ఇలా బాగా దగ్గరకు వచ్చేస్తుంది. దగ్గరకు వచ్చిన తర్వాత లాస్ట్లో ఆయిల్ అంతా పూర్తిగా కూల్ అయిపోయిన తర్వాత అప్పుడు నిమ్మరసం వేసుకుంటే దాని టేస్ట్ ఇంకా అదిరిపోతుంది అనుకోండి. చక్కగా కలిపేసుకొని పక్కన పెట్టుకొని ఆ నెక్స్ట్ డే మార్నింగ్ వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఒక గ్లాస్ జార్లోనో లేకపోతే ఒక ప్లాస్టిక్ బాక్స్లోనో సేవ్ చేసుకుంటే ఒక 1 మంత్ 2 మంత్స్ అయినా నిలువ ఉంటుందండి. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్కి చక్కగా ఇలా దగ్గరకు వచ్చేసి నూనె అంతా పైకి తేలిందండి. మరి మీరు కూడా ట్రై చేసేయండి. సో ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి and do subscribe. Bye, take care. ఆ రోజు అన్నంలో కలుపుకొని క్యాబేజ్ కూర వండాను. ఇంకా మా వారికి తినిపిస్తుంటే ఎక్సలెంట్గా ఉంది అని చెప్పి ఫుల్ కంప్లీట్ చేసేసారు. విన్సీ తల్లికి కూడా ఎంత బాగా నచ్చిందోనండి.